ఇరాన్లో ద్రవ్యోల్బణం, హింసాత్మకంగా మారిన నిరసనలు, అరవై రెండు మంది మృతి. ద్రవ్యోల్బణం, కరెన్సీ సంక్షోభానికి వ్యతిరేకంగా ఇరాన్లో నిరసనలు హింసాత్మకంగా మారాయి. పెరిగిన ధరలకు తోడు కరెన్సీ విలువ రికార్డు స్థాయిలో పడిపోవడంతో ప్రజలందరూ వీధుల్లోకి వచ్చి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇరాన్ ఆర్థిక వ్యవస్థ పతనానికి నిరసనగా ఆందోళనకారులు, భద్రతా బలగాల మధ్య జరిగిన చెలరే మధ్య జరిగిన ఘర్షణలో ఇప్పటి వరకు అరవై రెండు మంది మరణించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. భద్రతా దళాలకు చెందిన ఉన్నతాధికారి కూడా ఈ నిరసనలో మరణించినట్లు ప్రభుత్వ ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. నిరసన కార్య నిరసనకారులను ఇరవై మూడు వందల మందిని అరెస్ట్ చేసి జైల్లో బంధించినట్టు తెలుస్తుంది. రాజధాని టెహ్రాన్లో ప్రారంభమైన ఈ ఆందోళనలు ఇప్పుడు వివిధ ప్రావిన్స్లకు విస్తరించి హింసాత్మకంగా మారాయి. ముఖ్యంగా లూర్ తెగకు చెందిన ప్రజలు ఎక్కువగా ఉండే ఆజ్నా, లోద్, కుహదాస్ నగరాల్లో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇరాన్లోని ముప్పై ఒక్క ప్రావిన్స్లలో ఈ నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు తీవ్ర రూపం దాల్చుతున్నాయని ఉన్నతాధికారులు వెల్లడించారు. కొన్ని చోట్ల పరిస్థితులు చేయి దాటిపోవడంతో పోలీసుల కాల్పులు జరిపారు. సుప్రీం లీడర్ అయతొల్లా ఖమేనీ నిరసన చేస్తున్న నిరసనకారులపై ఉగ్రవాదులుగా ముద్రించి కఠినమైన చర్యలు తీసుకుంటామని ఖమేనీ హెచ్చరించారు. దేశంలో ఆందోళన నేపథ్యంలో ఇరాన్ అధ్యక్షుడు స్పందించారు. నిరసనకారులతో చర్చించి వారి సమస్యలను పరిష్కరించాలనేసి సంబంధిత అంతర్గత వ్యవహారాల మంత్రికి మంత్రికి ఆదేశించారు. ర్యాలీలో ఇరాన్ సుప్రీం నేత ఖమేనీకి వ్యతిరేకంగా ప్రజలు ప్రజలు నినాదాలు చేస్తున్నారు. ఇంతలో ఇరాన్ పౌరులపై కాల్పులు జరిపితే అమెరికా ప్రతీకారం తీర్చుకుంటుందని అమెరికా అధ్యక్షుడు Donald Trump Iran supreme leader ఖమేనీని హెచ్చరించారు. ద్రవ్యోల్బణం, పడిపోతున్న కరెన్సీ, ఆర్థిక ఇబ్బందులకు వ్యతిరేకంగా ప్రజలు ఆగ్ ప్రజల్లో ఆగ్రహం చెలరేగింది. ఇది అంతర్జాతీయ రాజకీయ గందరగోళానికి దారితీస్తుంది. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న నిరసనల మధ్య ఇరాన్ అణచివేతకు సంకేతాలు ఇచ్చింది. దీంతో ఇరాన్లోని ఆందోళన ఆందోళనకారులపై కాల్పులు జరిపితే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఇరాన్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. ఆందోళన చేస్తున్న వారిని కాపాడేందుకు అమెరికా రంగంలోకి దిగుతుందని చెప్పారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నుండి బహిరంగ హెచ్చరికలు హెచ్చరికలు పరిస్థితిని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. అమెరికాకు చెందిన human rights activist news agency ప్రకారం ఇప్పటి వరకు కనీసం అరవై రెండు మంది మరణించారు. ఇరవై మూడు మంది నిరసనకారులను అరెస్ట్ చేసినట్టు ఈ మ్యాగజైన్ వెల్లడించింది. ఇరాన్లోని ఒక వైద్యుడు వెల్లడించిన వివరాల ప్రకారం టెహ్రాన్లోని ఆరు ఆసుపత్రుల్లో కనీసం రెండు వందల పదిహేడు మంది మరణించారని తెలిపాడు. రాష్ట్ర మీడియా నిరసనకారులను ఉగ్రవాదులు, విధ్వంసకారులుగా ముద్ర వేస్తుందని, అంతేకాక తమ దేశంలో జరుగుతున్న ప్రదర్శన వెనకాల ఇజ్రాయెల్, అమెరికా దేశాల కుట్ర ఉందని దేశ మీడియాలో ప్రచురితం అవుతున్నాయని, తమ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకుంటే పశ్చిమాసియా ప్రాంతంలో అగ్రరాజ్య ప్రయోజనాలు దెబ్బతింటాయని అంతర్గతంగా చర్చ జరుగుతుందని చర్చ జరుగుతుందనేసి వైద్యుడు వెల్లడించాడు.
అలాగే ఇరాన్ సుప్రీం నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీ ట్రంప్పై తీవ్ర విమర్శలు చేస్తూ అమెరికా అధ్యక్షుడు చేతులు ఇరానియన్ల రక్తంతో తడిసి ఉన్నాయనేసి ఇరాన్ సుప్రీం లీడర్ విమర్శించారు. జూన్లో ఇజ్రాయెల్తో జరిగిన యుద్ధం, దానికి అమెరికా మద్దతును ప్రస్తావిస్తూ ఈ ప్రకటన చేశారు. రాష్ట్ర టీవీలో ప్రసారం చేసిన ప్రసంగంలో ప్రసంగంలో ఖమేనీ నిరసనకారులను లక్ష్యంగా చేసుకున్నారు. అయితే అతని మద్దతుదారులు అమెరికాకు మరణం తప్పదని నినాదాలు చేస్తున్నారు. ఇస్లామిక్ రిపబ్లిక్ త్యాగాలతో నిర్మించబడిందని, ఒత్తిడికి తలొగ్గదని ఖమేనీ అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్ షా ఎదుర్కొన్న పరిస్థితిని ట్రంప్ ఎదుర్కొంటున్నారని కూడా ఆయన పేర్కొన్నారు. అయితే ట్రంప్ మాత్రం ఎనభై ఆరేళ్ల ఖమేనీ దేశం విడిచి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారని సిద్ధమవుతున్నారని ఆరోపించారు. ఈ అల్లర్ల నేపథ్యంలో దేశంలో నిరసనకారులను అణచివేయడానికి ఇరాన్ దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ షట్డౌన్ విధించింది. అయితే internet monitor net net blocks Amnesty International మాత్రం దీని మానవ హక్కుల ఉల్లంఘనగా అభివర్ణించింది. అమ్నెస్టీ ప్రకారం ఇంటర్నెట్ షట్డౌన్ అనేది హింస, మరణాల గురించి వార్తలు ప్రపంచ ప్రపంచ దేశాలకు తెలియనివ్వకుండా దాచడం అనేది ఉగ్రవాద చర్యగా అభివర్ణించింది. నార్వేకు చెందిన ఎన్జిఓ Iran హ్యూమన్ రైట్స్ మృతుల్లో మృతులలో కనీసం తొమ్మిది మంది ఉన్నారనేసి నివేదించింది. అయితే ఇరాన్లో జరుగుతున్న అల్లర్ల నేపథ్యంలో భారతదేశం స్టాండ్ ఎలా తీసుకుంటుంది, భారతదేశం వ్యూహాత్మకంగా ఏం చేయబోతుందనే దానిపై ఇప్పుడు భారత్ కూడా పరిస్థితిని, ఇరాన్లోని పరిస్థితిని నిశ్చితంగా పరిశీలిస్తున్నామని తెలిపింది. ఇరాన్లో దాదాపు పదివేల మంది భారతీయ పౌరులు, భారత సంతతికి చెందిన ప్రజలు నివసిస్తున్నారని, వారి భద్రతకు సంబంధించిన ఒక సూచన జారీ చేయబడిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి తెలిపారు. టెరా టెహ్రాన్తో సహా అనేక ప్రధాన నగరాల్లో వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి నియంతను ఓడించండి అంటూ నినాదాలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జరిగిన రెండు వేల ఇరవై రెండులో జరిగిన మహ్సా అమినీ ఉద్యమం తర్వాత ఇరాన్లో ఇంత పెద్ద స్థాయిలో ఆందోళనలు ఇప్పుడే జరుగుతున్నాయి. అప్పట్లో హిజాబ్ చట్టాలకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. ఇప్పుడు దేశం నుంచి ముల్లాలు వెళ్ళిపోవాలంటూ అయతుల్లా అలీ ఖమేనీకి పాలనకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నినాదాలు చేస్తూ రోడ్ల మీద ప్రదర్శన చేపడుతున్నారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవం తర్వాత రాజ్యాధినేతకు ఇదే అతిపెద్ద సవాలుగా పరిగణించబడుతుంది. అయితే భారతదేశం ఇరాన్లోని పరిస్థితులను నిశ్చితంగా గమనిస్తుందనేసి విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు.